అదే ఫ్లవర్ అంతా పోసిన.
వర్షు, ఏం పని బేటా?
ఏ, ఆ మట్టి, మట్టి, మట్టి.
మట్టి కాదు, కేక్ కదా, నీ నోట్లో పోస్తా.
వర్షమ్మా, ఏం ఆడుతున్నావు మట్టిలో? టైం ఎంత అవుతుంది తెలుసా? టైము
నేను తెల్ల మట్టి వేస్తా.
కాదు.
ఎర్ర మట్టి,
తెల్ల మట్టి.
ఇక్కడ కూడా అంత ఏం
ఎర్ర మట్టి, తెల్ల మట్టి.
చిన్న అయినా కూడా ఏం బాగా అనిపిస్తలేదు.
ఎర్ర మట్టి మీద విష్ణు సాయి తెల్ల మట్టి పోస్తుండు. ఎర్రదాని మీద.
ఏంది అది? ఏం తయారు చేస్తున్నావు మట్టితోటి?
కేకు.
ఎవరికి పెడతావు ఆ కేకు?
ఆ, అక్కకే.
ఇలాంటి శాతలు చేస్తే ఎట్లా నాన్న? మట్టిలా సిటీలో మట్టి దొరకదని ఊరికి వస్తే గింతగానమ్మా. ఎందుకు వచ్చినావు ఊరికి?
అవును, నాన్నగా పంపించింది.
ఆ?
నాన్నగా పంపించి, నువ్వేగా మనమగా వెళ్ళింది.
మనమే వెళ్ళినాం కానీ ఎందుకు, ఏం పండుగ ఉందని వచ్చినావు?
ఆ, పీర్ల పండంగా.
పీర్ల పండంగ వచ్చిందా? పోయినావా మరి పీర్ల కాడికి పోయినావా?
పోయిన నాన్నతోటి.
చూసినావా?
చూసిన, బాగుంది, మంచి సంతోషం పడగిన.
అవునా? ఎట్లా ఎగిరినావు సంతోషపడి?
లోపల.
లోపల ఎట్లా ఎగిరినావు?
Dance hero. Pushpa.
Pushpa. గాడ కూడా పుష్పనేనా? అయ్యో రామా. మళ్ళా పోతావా?
ఆ, రేపు బ్యాండ్ కొట్టినాక అప్పుడు వెళ్తా. ఇట్లా చుట్టూ చుట్టుముట్టు మంటలు అదే.
అందరినీ.